అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జనవరిలో ఈ బెనిఫిట్స్ వస్తాయా? సో ఈ వీడియోలో ఈ బెనిఫిట్స్ గురించి ఒకసారి డిస్కస్ చేద్దామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేయాలనుకుంటే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేయండి. తప్పనిసరిగా ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా జనవరి అంటే ఆ సంవత్సరానికి సంబంధించి డిఏ అనేది గుర్తుకొస్తుంది. సో మనకి 2022 జనవరి జూలై డిఏలు అయితే క్లియర్ అయ్యాయండి. 2023 జనవరి జూలై డిఏలు ఇప్పటి వరకు ఇంకా ప్రకటించలేదండి. సో స్టిల్ ఈ రెండు డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా 2024 సంవత్సరం జనవరి నెల ఎంటర్ అవుతుంది. అంటే మరొక కొత్త డిఏ కూడా యాడ్ అయినట్టే. సో కాబట్టి మనకి 2024 జనవరిలో అయినా సరే 2023 జనవరి డిఏ అయితే ఇస్తారా అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. ప్రభుత్వం కూడా ఒక డిఏ ఇచ్చే ఆలోచనలో ఉన్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. సో ఇక డిఏకి సంబంధించి ఈ ఇన్ఫర్మేషన్ అండి. ఇంకా 2022 జనవరి జూలై డిఏలకు సంబంధించి సుమారుగా 2022 సంవత్సరానికి సంబంధించి 33 నెలల డిఏ బకాయిలు అయితే ఉద్యోగుల ఖాతాల్లో జమ కావాల్సి అయితే ఉంది. ఈ 33 నెలల డిఏ బకాయిలు ఇంచుమించు మనకి 2018 నుంచి 2022 వరకు ఉన్నటువంటి బకాయిలు చూసుకున్నట్లయితే సుమారుగా 19,000 కోట్లు. ఒక్క ఉద్యోగికి 2 to 3 lakhs వరకు ఈ డిఏ బకాయిల రూపంలో అమౌంట్ అయితే జమ కావాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఈ బకాయిలు ఏమన్నా జమ చేస్తారా? ఇక 11th PRC arrears కూడా పెండింగ్లో ఉన్నాయండి. 11th PRC arrears కూడా జమ చేస్తే బాగుందని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇక్కడికి డిఏ బకాయిలు, డిఆర్ బకాయిలు, 11th PRC బకాయిలు, కొత్తగా వచ్చే డిఏకి సంబంధించి అప్డేట్స్ అయితే తెలుసుకున్నాం. ఇకపోతే ఫిబ్రవరి 10న ఎలక్షన్ కోడ్ వచ్చే అవకాశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. సీఎం గారు కూడా లాస్ట్ ఇయర్ కంటే, లాస్ట్ టర్మ్ కంటే ముందే 20 డేస్ ముందే ఎలక్షన్ కోడ్ రావచ్చు అని చెప్పేసి మనకి చెప్పడం కూడా జరిగింది. ఆ తరుణంలో మనకి ఈరోజు న్యూస్ పేపర్లో అయితే ఫిబ్రవరి 10న ఎలక్షన్ కోడ్ వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా మనకి సమాచారం అయితే వచ్చింది. అయితే దీనికి తోడు ఉద్యోగ సంఘాలన్నీ కూడా సిఎస్ గారిని కలిసి 12th PRC వచ్చేలోగా 30% ఐఆర్ ప్రకటించండి అని అడగడం కూడా జరిగింది. అయితే ఈ ఐఆర్ గురించి డిస్కస్ చేసినట్లయితే ఇటీవలే మనకి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు 5% ఐఆర్ అయితే ప్రకటించడం జరిగిందండి. అట్ the same time AP ప్రభుత్వం కూడా ఎలక్షన్స్కి వెళ్ళేలోగా ఒక 15 నుంచి 20% ఐఆర్ ప్రకటిస్తారా, లేకపోతే ఉద్యోగులు అడిగినట్లుగా 30% ఐఆర్ ప్రకటిస్తారా అనేది కూడా ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉందండి. అంటే ఐఆర్ అనేది ప్రకటిస్తే బాగుండని చెప్పేసి ఉద్యోగులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే 12వ పిఆర్సీకి సంబంధించి కమిటీ నియమించి 6 నెలలు అయితే పూర్తి కావచ్చింది. ఇంకా ఆ కమిటీ గడువు ఇంకా 6 నెలలు మాత్రమే ఉందండి. ఈ 6 నెలలుగా ఆ కమిటీ యొక్క రిపోర్ట్ని బహిర్గతపరచాల్సి ఉంటుంది, అంటే ప్రభుత్వానికి తెలియజేయాల్సి ఉంటుంది. సో కాబట్టి ఈలోపుగా ఐఆర్ ప్రకటిస్తే బాగుండని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో కాబట్టి జనవరిలో ఈ బెనిఫిట్స్ అన్నీ రావాలని ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పెన్షనరు భావిస్తున్నారు. ప్రతి నెల 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ చేయాలి. డిఏ, డిఆర్ బకాయిలు ఎటువంటి పెండింగ్ లేకుండా సకాలంలో జమ చేయాలి. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన update. For more updates, subscribe to our channel. Thank you.